విద్యార్థులను ప్రేమిస్తున్నాను కనుక వారిని పై తరగతికి ప్రమోట్ చేయాలి కనుకనే ఆ చిన్న పరీక్ష పెట్టామంతే. హల్లెలూయా. శ్రమ ఉన్నతి కొరకే, పరీక్ష పై స్థాయి కోసమే. నమ్మిన వారు ఆమేనని చెప్పండి. ఎందుకు నాకు ఇలా కాదురా బాబు, నీకు ప్రమోషన్ రాబోతుంది, ఒక చిన్న టెస్ట్ పెట్టాడు. స్తోత్రం చెప్పండి గట్టిగా. నేను చక్కగా సాఫీగా సాగిపోతాను, అక్రమం చేయలేదని, అన్యాయం చేయలేదు, అవినీతికి పాల్పడలేదు, నాకు డిపార్ట్మెంట్ టెస్ట్ అనేది పెడుతున్నానండి. ఓ రమ్మాయికి నేను ఏడిపిత్త కాదు, నేను పదోన్నతి చేయడానికి చిన్న టెస్ట్ పెడతారు ఏదో ఫార్మల్గా. నెక్స్ట్ రేపు పొద్దున్న ఉత్తర్వులు చేతికి వస్తే పొజిషన్ మారిపోద్ది, సీట్ మారిపోద్ది, స్పేస్ స్కేల్ మారిపోద్ది, అన్నీ మారిపోతే దేవుని స్తోత్రం. నువ్వు అనవసరం కంగారు పడకుండా చిన్న టెస్ట్ రాసే అయిపోతుంది. ఆమేన్. ఎందుకు ఆ శిఖరం మీద పోరాటం అంటే నువ్వు ఎంత స్థిరుడువో, ఎంత బలవంతుడువో, పెనుగాలి, సుడిగాలి, భూకంపాలు కూడా ఏమీ చెయ్యలేనంత సుస్థిరుడు అని ప్రపంచానికి చాటి చెప్పడానికి దేవుడు ఒక శ్రమను అనుమతిస్తున్నాడు. దేవుడు నీ పక్షంగా ఉన్నాడు. నువ్వు సమస్య లేదు, నువ్వు జారిపోవటానికి అవకాశం లేదు. 40